హరి ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నిన్న నాతో ఎవరో పేరు ఊరు గుర్తులేదండి చెప్పారు. ఎందుకంటే రోజు నేను కొంత ఎక్కువగానే ఫోన్లు రిసీవ్ చేసుకుంటూ ఉంటాను కొత్త వాళ్ళ నుండి. అంచేత నాకు పేరు ఊరు కూడా గుర్తులేదు. అతడు అన్న మాట ఏంటంటే, ఈ ఉచితాలతో సోమరితనం వస్తుంది కదా జనాలకి. సరే, ఆ పాయింట్ని విస్తారంగా విశ్లేషించేందుకే నేను ఇప్పుడు ఈ వీడియో చేస్తున్నాను. కానీ ఈ ఉచితాలు ఇప్పుడు మొదలవ్వలేదే. ఎంజీఆర్తో గంజి సెంటర్లు తమిళనాడులో. అదే ఆదర్శంగా ఆ నటుడు, అవతలాడు నటుడేలండి, ఆ నటల హీరోల తాలూకు ఇమేజే పెట్టుబడిగా వాళ్ళు రాజకీయాల్లో లబ్ధి పొందారు. ఈ సీనియర్ ఎన్టీ రామారావు కూడా నా అన్నమో రామచంద్ర అని అలమటిస్తున్న నా తమ్ముళ్లకు ఇంత 2 రూపాయలకి బియ్యం, ఉచిత బియ్యం 2 రూపాయలే అనుకుంటా మొదలుపెట్టింది. బిచ్చగాళ్ళని చేయకండి, ఆత్మాభిమానంతో బ్రతకనీయండి జనాల్ని, వాళ్ళ కొనుగోలు శక్తి పెంచండి, 2 రూపాయలకి బియ్యం ఇవ్వడాలు కాదు అని ఎందరు ఎంత గొల్లు పెట్టినా డ్రామోజీగాడి ఈనాడు మీడియా, అతడి మొత్తం మీడియా మొగల్ కదా, అసలు మీడియా ముసుగు వేసుకున్న ప్రధాన కుట్రదారు కదా, మానవత్వం మీద, కేవలం ఆంధ్రుల మీద, తెలుగువారి మీద, భారతీయుల మీద కాదు, మొత్తం మానవత్వం మీదే కుట్రదారు వాడు. ఇటీవల కుక్క చావు చచ్చాడు, 30 ఏళ్ళు భయం గుప్పిట్లో బ్రతికి. అతడి తరతరాలు ఇప్పుడేం అనుభవించబోతాయో భావితరాలు చూస్తాయిగాక. అలాంటి ఆ దుష్టుడు, ఆ ధర్మద్వేషి, మానవతా ధర్మానికే ద్వేషి, వాడిచ్చిన సపోర్ట్తో చెలరేగిపోతూ లాజికల్ వాయిస్ ఎవ్వరిది పైకి పలకనీలా వాయిస్ వీగిపోయింది. వీళ్ళ మైక్ దడదడ సౌండ్లో అంతా దబిడి దిబిడే ఆ లెవెల్లో చెప్తూ ఆ రోజు చెల్లించారు కదా మరి ఉచిత పథకాలు. మరి ఈరోజు హఠాత్తుగా అది జగన్ చేస్తున్నాడు కాబట్టి అవి సోమరితనం నేర్పుతున్నాయా? కొత్తగా సోమరితనం నేర్చుకోనక్కర్లా. 83 నుండి అవో 17 ఏళ్ళు, ఇవి ఒక 24 ఏళ్ళు, దాదాపు 31 32 ఏళ్ళుగా, 40, 31 అట్లా దాదాపు 40 ఏళ్ళుగా సోమరితనం ఆల్రెడీ నేర్చుకున్నారు. 84 నుండి ఇప్పటికి 16, 26, 40 ఏళ్ళుగా నేర్చుకున్నారు సోమరితనం. కొత్తగా ఇప్పుడు చెప్పేదేముంది? మా చిన్న కుగ్రామంలో కూడా ఇలాంటి గ్రామాలు కొల్లలు చూశాను నేను. నిరంతరము ఆ బొడ్రాయి దగ్గర లేకపోతే ఆ చావళ్ళలో కూర్చొని సొల్లు మాట్లాడుకుంటూ మగవాళ్ళంతా బీడీలు తాగుతూ, లేకపోతే సిగరెట్లు తాగుతూ, మట్కా జూదం ఆడుతూ, సింగిల్ నంబర్ లాటరీలు ఆడుతూ, ముచ్చట్లాడుతూ, జేబులో పెట్టుకొచ్చే క్వార్టర్ బాటిల్ బెల్ట్ షాపుల నుండి కొనుగోలు చేసి తాగుతూ, అవే సెంటర్లో పెట్టించే ఫాస్ట్ ఫుడ్స్ తింటూ మగవాళ్ళు సోమరులై కూర్చుంటే, ముగ్గురేసి పిల్లలున్న కొంపల్ని ఆడవాళ్ళు కూలీకెళ్ళి నడపడం నా చుట్టుపక్కల ఉన్న వాళ్ళ దగ్గర కూడా చూశాను. కాబట్టి సోమరితనం, మద్యం ఎవడైతే అమ్ముతున్నాడో ఆ వాళ్ళ దగ్గర మద్యం కొన్న మగవాళ్ళు అయ్యారు కానీ ఇంకా ఆడవాళ్ళు అమ్మలు కదా పాపం, పిల్లలు పస్తుంటే చూడలేక వాళ్ళు ఇంకా సోమరులు అవ్వలేదండి. కాబట్టి కూడా అమ్మ ఒడి అన్నాడు కానీ నాన్నకు మద్యం అనలే. అమ్మకు నిల్లు నాన్నకు ఫుల్లు ఇప్పుడు చంబా అయితే. అదే మాట అంటే ఓ చిన్న పాపని కూడా ట్రోల్ చేసి చేస్తాం అనే బలుపు కూతలు. కాబట్టి ఇక్కడ మీకు ప్రాకృతికమైన ఒక ఉదాహరణ చెప్తానండి. ఒకటి కాదు రెండు చెప్తాను. తల్లి పాలు కాకుండా డబ్బా పాలతో పెరిగితే అసలు ఏవీ లేకుండా ఉంటే ఆ పిల్లవాడు బతకడు, చచ్చిపోతాడు కూడాను. లెగుమినసి పప్పు జాతి, పప్పు దినుసుల జాతి మొక్కలకు కూడాను, చింత మొక్కకు కూడా అది మొలక వచ్చినప్పుడు ఆ అంకురానికి, ఆ విత్తనంలో నుంచి అంకురం బయటకు వస్తే దాని గింజ రెండు బద్దలై పప్పు బద్దలు అటు ఇటు ఉంటాయి. ఈ మొక్క యొక్క వేళ్ళు బలిసి నేలలో నుండి పోషకాలని నీటితో సహా పీల్చుకునే శక్తి దానికి వనగూడే వరకు అది ఆ పప్పు బద్దల్లో ఉన్నటువంటి పిండి పదార్థాన్ని, పోషకాలని వాడుకుంటుంది. అలాగే ఎవరైనా వ్యక్తి మోషన్స్తోనూ బాగా జబ్బుపడి, హఠాత్తుగా జబ్బుపడి డీలా పడిపోతే వాడికి ఆహారం ఇస్తే వాడు ఆరాయించుకోలేడు. అప్పుడు సెలైన్ డ్రిప్ పెడతారు, డైరెక్ట్గా రక్తంలోకి పోషకాలు ఎక్కిస్తారు. సమాజం కూడా అలాగే బలహీన పడితే, బ్రతుకులు రోడ్డు పక్క ఉంటే, నేను కోసిగిలో ఒక భక్తుడి కోసం ఒకసారి చలో కామవరం అని పిలిపించాను. అది విఫలమే అయింది, అది వేరే విషయం. పోలీసులు బ్రహ్మాండంగా విఫలం చేశారు, అతడు కూడా చచ్చిపోయాడు. ఆ విషయంలో పోలీసులు నాతో ఆర్గ్యూ చేస్తూ నన్ను అప్పుడు 3 రోజులు హౌస్ అరెస్ట్ చేశారు కామవరంలోనే. ఆ పోలీసులు నాతో మాట్లాడుతూ, రోడ్డు పక్క బతుకుతున్నాడు, రోడ్డును ఆక్రమించాడు, అతడి స్థలాన్ని ఇంకొకడు ఆక్రమించారు, అసలు రోడ్డు పక్కన రోడ్డును ఆక్రమించడం సబబేనా చెప్పండి అంటే, నేను అతడి కళ్ళలోకి సూటిగా చూస్తూ చెప్పాను, 70 ఏళ్లుగా స్వాతంత్రం నుంచి కూడాను జనాలు రోడ్డు పక్కన బ్రతకవలసి వస్తుంది, అందుకు మీ అధికారులంతా సిగ్గుపడవలసిందండి, అతను కాదు అన్నాను. పాపం ఆ పోలీస్ ఆయనకి ఆ పాటి హ్యుమానిటీ ఉంది, తల వంచుకుని అవునమ్మా నిజమే అన్నారు మీరు అన్నాడు. అలాగా 70 ఏళ్ల పరిపాలనతో కూడాను ఎన్ని పార్టీలు పరిపాలించాయో, కాంగ్రెస్ మొదలు ప్రాంతీయ పార్టీల వరకు అన్నిటినీ అంటున్నాను. కానీ జనాల బ్రతుకు మాత్రం కునారిల్లి మొలకల్లాగా కూడాను బ్రతకలేకుండా ఉంటే గడ్డి మొలకల్లాగా కూడాను. అప్పుడు ఉచితాలు అవసరమే. ఉచితాలకు ఆశ పడతారు. ఎందుకంటే రెక్కలు ముక్కలు చేసుకున్న కడుపు నిండనప్పుడు, పిల్లల్ని చదివించుకోలేకపోతున్నప్పుడు, 10 ఏళ్ళు సంపాదించుకుంది ఒక్క కార్పొరేట్ హాస్పిటల్కి లేదా ఒక్క హాస్పిటల్కి వెళ్తే ఆ ప్రభుత్వ ఆసుపత్రి మా దగ్గర మందుల్లో బయట చూయించుకోండి అంటే బయటికి వెళ్తే 10 ఏళ్ల నిల్వలు కరిగిపోయి మనిషి ప్రాణము పోతుంది, శవాన్ని తమై డబ్బులు పెట్టి కొనుక్కొచ్చుకోవాల్సి వస్తుంది. వైద్యం చేయించుకోలేరు, అలాగని చూస్తూ కుటుంబ సభ్యుడిని పోగొట్టుకోలేరు. ఆ నరకం అనుభవిస్తున్నటువంటి పేదవాడికి, సామాన్యుడికి ఉచితాలు అన్నవి సెలైన్ డ్రిప్ లాంటివి. ఆ దీంతోనే వాడు సోమరైపోవడానికి ఆ వచ్చే తొక్కలో ఆ కొద్దిపాటి ఉచితాలతో వాళ్ళందరి కడుపు ఏం నిండదు. ఒకవేళ కడుపు నిండిన బట్ట ఇంకా ఇతరమైన అవసరాలు ఏమీ తగ్గవు. నిజమే, చాలామంది అనర్హులు కూడా ఉచితాలు తీసుకుంటారు. కాబట్టి బైకుల మీద వచ్చి రేషన్లు తీసుకుంటారు. ఒకవైపు 30,000 లేదా 80,000 ఐఫోన్లు వాడుతూ ఇంకో ప్రక్క పెన్షన్లు తీసుకుంటారు. ఉన్నారు అలాంటి కూడాను. అది ప్రజాబాహుళ్యంలో అవినీతి. దాన్ని వీళ్ళు నాయకులు తమ ఓట్లని కోట్లల్లో అమ్ముకుంటే ప్రజలు తమ ఓట్లని వెలకన్నా అమ్ముకుంటారు అన్నట్లుగా ప్రజాబాహుళ్యంలోకి నాయకుల ఆచరణ రీత్యా, నాయకుల అలవెన్స్ రీత్యా అవినీతి ఇంత దూరం వస్తే, అందుకే దీన్ని బొక్కల రాజ్యాంగము, విఫల రాజ్యాంగము అన్నది. నాయకుల దగ్గర నుంచి అధమాధమం స్థితిలో ఉన్నటువంటి సామాన్యుల వరకు కూడాను అవినీతిని అలౌ చేసినటువంటి రాజ్యాంగాన్ని ఎత్తి పడేయవలసిన స్థితి ఉన్నది. పడేస్తుంది కూడా భవిష్యత్ కాలం. అప్పుడు ఒక్కొక్కడి నడ్డి విరుస్తుంది. ఓ కల్కి వస్తాడు, ఒక అంతిమ తీర్పు దినము వస్తుంది ఏదో ఒక రోజుకి. అప్పటి వరకు నా ఈ దేహం ఉన్నా ఉండకపోయినా భవిష్యత్తు తరం మాత్రం దాన్ని చూస్తుంది, అనుభవిస్తుంది కూడాను. ఇది దృష్టిలో పెట్టుకొని బ్రతకండ్రా నారాయిస్టులు. Check yourself, Mister Chamba, and ask your son also to check himself. Red book, red book అంటే నడ్డి విరిగిపోతుంది, కాచుకోండి. ఒకవేళ భవిష్యత్తులో ఇంకెవడైనా ఇంకేదైనా కలర్ బుక్ అంటే వాడికి కూడా నడ్డి విరిగిపోతుంది. కర్మ ఫలం అనుభవించే తీరవలసి వస్తుంది. Mind yourself. Hari ఓం. ప్రియపుత్రి పుత్రులారా, నా ఈ వీడియోల కంటెంట్ మీకు నచ్చితే please like, share and recommend my channel to others as well. Subscribe it. Please support Amma Odi Matha Ananthananda to spread the truth of either spying or spirituality up to the roots of the society as well.
To spread the truth of either spying or spirituality, I'm repeating it, up to the roots of the society. As well, support me financially also to win this war with wisdom as weapon. మెదళ్ళే ఆయుధాలుగా యుద్ధం. మెదడున్న ఎవరైనా చేయగలిగిన యుద్ధం, గెలవగలిగిన యుద్ధం. Thank you for watching.